Hi friends, welcome to Depika Reviwes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇక శరత్ చంద్ర బెడ్రూమ్లోకి వెళ్ళి కృష్ణప్రసాద్ని షూట్ చేసిన విషయాన్ని గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడు. ఇక అపూర్వ, బావా కంగారులో నిజం చెప్పేలా ఉన్నాడు అని అపూర్వ మనసులో అనుకొని శరత్చంద్ర ఉన్న రూమ్లోకి వెళ్తుంది. ఇక శరత్చంద్ర ఏడుస్తూ ఉంటే, బావా ప్లీజ్ బావా, కంట్రోల్ your self బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అపూర్వ, నా చెల్లెలు జీవితాన్ని కావాలని నేనే నాశనం చేశాను అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. బావా, కృష్ణప్రసాద్కి దేవుడు అంతవరకే రాసి పెట్టాడు బావా. నువ్వు కాకపోయినా ఏదో ఒక రూపంలో కృష్ణప్రసాద్ ఈరోజు చచ్చిపోయేవాడు బావా అని చెప్పి అపూర్వ అంటుంది. కానీ అపూర్వ, నా చెల్లెలు అలా ఏడుస్తుంటే చూసి తట్టుకోలేకపోతున్నాను అపూర్వ అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ప్లీజ్ బావా, ఈ సమయంలో మీరని దగ్గరుండి ఓదార్చాలే కానీ ఇలా బెడ్రూమ్లోకి వచ్చి నువ్వు కూర్చుంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారు? రా బావా బయటికి వెళ్దాం అని చెప్పి అపూర్వ శరత్చంద్రాన్ని తీసుకొని బయటకు వస్తుంది. ఇక మరోవైపు భూమి, శారద ఇద్దరూ కూడా కృష్ణప్రసాద్ని చూడటం కోసం శరత్చంద్ర ఇంటికి వస్తూ ఉంటారు. ఇక శరత్చంద్ర శారదను భూమిని చూడగానే కోపంగా వాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. ఇక అపూర్వ పక్క నుండి, ఇప్పుడు నువ్వు ఏమీ అనొద్దు బావా, ఏమైనా అంటే చూసేవాళ్ళంతా కూడా ఆవిడకి కూడా ఆ కృష్ణప్రసాద్ భర్తే కదా అన్నట్టు మాట్లాడతారు. మనం తప్పు చేసిన వాళ్ళలాగా అందరి ముందు తలదించుకోవాల్సి వస్తుంది. అందుకే ఈ కాసేపు ఆ శారద ఉన్నా కూడా నువ్వు ఏం మాట్లాడొద్దు బావా అని చెప్పి అపూర్వ శరత్చంద్రకి చెప్తూ ఉంటుంది. ఇక శారద, భూమి ఇద్దరూ కూడా పరిగెత్తుకుంటూ కృష్ణప్రసాద్ డెడ్ బాడీ దగ్గరకు వచ్చి ఏడుస్తూ ఉంటారు. అమ్మ శారద, చూసావా అమ్మా, చూసావా, నా కొడుకు మనందరినీ మోసం చేసి వెళ్ళిపోయాడమ్మా. నాకు తలకొరివి పెడతాడు అనుకున్నానమ్మా, అలాంటిది నాకు తలకొరివి పెట్టకుండానే వాడి దారి వాడు చూసుకున్నాడమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ ఏడుస్తూ ఉంటుంది. ఇక భూమి కృష్ణప్రసాద్ డెడ్ బాడీ దగ్గర కూర్చొని, మాయ, మీ పైన పడ్డ నింద అబద్ధమని నిరూపించుకోకుండా మీరు ఇలాంటి పిచ్చి పని ఎలా చేశారు మాయ అని భూమి ఏడుస్తూ ఉంటుంది. ఏమండి, మన ఇద్దరం దూరంగా ఉన్నా కూడా మన ఇద్దరి మనసులు ఒకే దగ్గర ఉన్నాయండి. అలాంటిది మీరు ఇప్పుడు ఇలాంటి పని చేశారేంటండి అని చెప్పి శారద కూడా ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ రక్తంతో గాయాలతో కొండ మీద పడి ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ని అటుగా వెళ్తున్న కొంతమంది చూస్తారు. వెంటనే ఇతన్ని హాస్పిటల్లో అడ్మిట్ చేద్దాము, ఇతను కొన ఊపిరితో ఉన్నాడు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక కృష్ణప్రసాద్ని వాళ్ళు హాస్పిటల్కు తీసుకెళ్తారు. డాక్టర్ డాక్టర్ అని చెప్పి వాళ్ళు పిలుస్తూ ఉంటే డాక్టర్ బయటికి వచ్చి ఎవరితను, ఏమైంది అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటారు. తెలియదు డాక్టర్, ఊరి చివరన ఉన్న కొండ మీద ఇతను రక్తపు మడుగులో ఉన్నాడు, కొన ఊపిరితో ఉన్నాడు, ప్రాణాలు నిలబెట్టొచ్చని హాస్పిటల్కు తీసుకొచ్చాము అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు.
ప్లీజ్ డాక్టర్, ఇతన్ని బ్రతికించండి అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటారు. సరే, మా వంతు ప్రయత్నం మేము చేస్తాము, ఐసీయూలోకి షిఫ్ట్ చేయండి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. డాక్టర్ గారు, చూడటానికి ఇతను పెద్దింటికి సంబంధించిన అతనిలా ఉన్నాడు, అతన్ని ప్లీజ్ కాపాడండి అని చెప్పి తీసుకొచ్చిన వాళ్ళు అడుగుతూ ఉంటే, చెప్పాం కదమ్మా, మా ప్రయత్నం మేము చేస్తాము అని చెప్పి డాక్టర్ కృష్ణప్రసాద్ని ట్రీట్ చేయడానికి లోపలికి వెళ్తారు. పాపం కొండను చూడటానికి వచ్చి కొండ మీద నుంచి జారి పడ్డట్టున్నాడు, ఎవరో ఏంటో అని చెప్పి కృష్ణప్రసాద్ని తీసుకొచ్చిన వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు డాక్టర్ కృష్ణప్రసాద్కి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక కృష్ణప్రసాద్ డెడ్ బాడీ అనుకొని మీరా, శారద, బామ్మ అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. అమ్మ శారద, నా పెద్ద మనవడు ఎక్కడమ్మా, వాడి చేత ఒక్కసారి నాన్న అని పిలిపిద్దామమ్మా అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటుంది. ఇక శారద ఏం మాట్లాడకుండా ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా శారద, ఏం మాట్లాడట్లేదు? వాడి మనసు ఇంకా కరగలేదా? వాడికి నా కొడుకుపై కోపం ఇంకా తగ్గలేదా? చచ్చిన వాడిపై కూడా వాడికి ఇంకా ఎందుకమ్మా కోపం? మరొకసారి గగన్కి ఫోన్ చేయమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ శారదకు చెప్తూ ఉంటుంది. ఇక శారద ఏడుస్తూ ఉంటుంది. ఇక శారద ఏడుస్తూ ఉంటే భూమి, అత్తయ్య బావకు నేను ఫోన్ చేసి మాట్లాడతాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఎలాగైనా వాడు ఇక్కడికి వచ్చేలా ఒప్పించమ్మా భూమి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య అని చెప్పి భూమి ఫోన్ తీసుకొని పక్కకు వెళ్తుంది. ఇక శారద ఏడుస్తూ ఉంటుంది. ఇక భూమి గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. గగన్ భూమిపై కోపంతో ఫోన్ లిఫ్ట్ చేయడు. వీళ్ళు నన్ను అక్కడికి రమ్మనే ఫోన్ చేస్తున్నట్టున్నారు. ఫోన్ లిఫ్ట్ చేస్తే నన్ను ఎలాగైనా కన్విన్స్ చేసి అక్కడకు తీసుకెళ్తారు. నేను అక్కడికి వెళ్లకుండా ఉండాలంటే ఫోన్ లిఫ్ట్ చేయకపోవడమే బెటర్ అని చెప్పి గగన్ మనసులో అనుకొని ఫోన్ని సైలెంట్లో పెట్టి కూర్చుంటాడు. ఇక భూమి టెన్షన్ పడుతూ ఉంటే శారద కూడా టెన్షన్ టెన్షన్గా పరిగెత్తుకుంటూ భూమి దగ్గరకు వస్తుంది. అమ్మ భూమి, గగన్ ఫోన్ లిఫ్ట్ చేశాడా అని శారద అడుగుతూ ఉంటుంది. లిఫ్ట్ చేయలేదు అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. అమ్మ భూమి, అక్కడ ఉంది మీ మామయ్య డెడ్ బాడీ కాదమ్మా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అంత ఖచ్చితంగా మీరెలా చెప్తారత్తయ్య, మామయ్య డెడ్ బాడీ అని ఎస్పీ గారు చెప్తున్నారు కదా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అది కాదమ్మా భూమి, అది మీ మామయ్య డెడ్ బాడీ కాదు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అత్తయ్య, మీరు మామయ్యపై ఉన్న ప్రేమతో అలా మాట్లాడుతున్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నువ్వు ఏమైనా అనుకో, అది మీ మామయ్య డెడ్ బాడీ కాదు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అంత ఖచ్చితంగా మీరు ఎలా చెప్తారు అత్తయ్య అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. మీ మామయ్య కుడి అరికాల్లో పుట్టుమచ్చ ఉంటుందమ్మా, ఆ పుట్టుమచ్చ అతని కాలుకి లేదు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక భూమి శారద ఇద్దరూ కూడా డెడ్ బాడీ దగ్గరికి పరిగెత్తుకొని వెళ్ళి కాళ్ళు చూస్తూ ఉంటారు. ఇక కాళ్ల మీద ఎక్కడా కూడా పుట్టుమచ్చ కనిపించకపోవడంతో భూమి ఎస్పీ సూర్య దగ్గరకు వెళ్తుంది.
సూర్య గారు మీతో మాట్లాడాలి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. చెప్పండి అని ఎస్పీ అంటంతో అలా పక్కకు వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పి భూమి అంటుంది. సరే పదండి అని చెప్పి ఎస్పీ సూర్య అంటూ ఉంటాడు. ఇక మరోవైపు గగన్ కృష్ణప్రసాద్ వల్ల తన జీవితంలో జరిగిన గందరగోళం అంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. భూమి ఫోన్ చేస్తుంది. నన్ను అక్కడికి రమ్మని ఫోన్ చేస్తుందా, లేకపోతే ఆ కృష్ణప్రసాద్ని చూసి అమ్మ స్పృహ కోల్పోయి ఉంటుందా? లాస్ట్ టైం కూడా భూమి ఫోన్ని కోపంతో లిఫ్ట్ చేయకపోతే అమ్మకు ప్రమాదం జరిగింది. అసలు ఏం జరుగుంటుంది? ఇప్పుడు కూడా లాస్ట్ టైం లాగానే ఏమైనా జరుగుంటుందా? ఒక్కసారి భూమికి ఫోన్ చేద్దాం అని చెప్పి గగన్ ఫోన్ తీసుకొని ఫోన్ చూస్తూ ఉంటాడు. ఇక భూమి 10 మిస్డ్ కాల్స్ అని చెప్పి కనిపిస్తూ ఉంటుంది. వెంటనే భూమికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక భూమి ఫోన్ లిఫ్ట్ చేసి, హలో బావా, నేను నీకు మళ్ళీ ఫోన్ చేస్తాను, నేను వేరే పని మీద ఉన్నాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఏయ్ భూమి భూమి అని చెప్పి గగన్ పిలుస్తూ ఉంటాడు. గగన్ మాటను పట్టించుకోకుండా భూమి ఫోన్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు డాక్టర్లు కృష్ణప్రసాద్కి ట్రీట్మెంట్ చేసి బయటికి వస్తారు. డాక్టర్ అతనికి ఎలా ఉంది అని చెప్పి కృష్ణప్రసాద్ని అడ్మిట్ చేసిన వాళ్ళు అడుగుతూ ఉంటారు. అతని గుండెల్లో బుల్లెట్ దిగింది, అంతేకాదు అతని ఒంటి నిండా గాయాలు కూడా ఉన్నాయి. సర్జరీ చేసి బుల్లెట్ అయితే బయటికి తీస్తాం, కానీ అతనికి వెంటనే బ్లడ్ కావాలి, బ్లడ్ ఎక్కించాలి అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. కానీ మా హాస్పిటల్లో అతని బ్లడ్ లేదు అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఏ గ్రూప్ డాక్టర్ అని చెప్పి తీసుకొచ్చిన వాళ్ళు అడుగుతూ ఉంటే ఓ నెగిటివ్ అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. డాక్టర్ మాది కూడా అలా బ్లడ్ గ్రూప్ కాదు, ఇప్పుడు ఏం చేద్దాం డాక్టర్ అని చెప్పి తీసుకొచ్చిన వాళ్ళు అడుగుతూ ఉంటే, మన ప్రయత్నం మనం చేద్దాము, అతను బ్రతకాలని రాసి పెట్టుంటే ఖచ్చితంగా బ్రతుకుతాడు. మేము మా కమ్యూనిటీలో ఓ నెగిటివ్ బ్లడ్ కావాలని చెప్పి మెసేజ్ చేస్తాము, ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా వచ్చి బ్లడ్ని డొనేట్ చేస్తారు అని డాక్టర్ చెప్తూ ఉంటారు. సరే డాక్టర్ అని చెప్పి తీసుకొచ్చిన వాళ్ళు డాక్టర్కి చెప్తూ ఉంటారు. ఇక ఓ నెగిటివ్ బ్లడ్ కావాలి ఎమర్జెన్సీ అని చెప్పి అందరికీ కూడా మెసేజ్ వెళ్తుంది. ఇక అప్పుడు భూమి మళ్ళీ ఫోన్ చేస్తానని చెప్పి గగన్ చేతిలో ఫోన్ పట్టుకొని ఉంటాడు. అప్పుడు మెసేజ్ రింగ్ టోన్ వినిపిస్తుంది. భూమి ఫోన్ చేసింది అని గగన్ కంగారుగా ఫోన్ చూస్తూ ఉంటాడు. అప్పుడు ఓ నెగిటివ్ బ్లడ్ కావాలి ఎమర్జెన్సీ అని చెప్పి మెసేజ్ చూస్తాడు. మెసేజ్ చూడగానే ఓ నెగిటివ్ బ్లడ్ ఎమర్జెన్సీ అంటున్నారు, అవతల వాళ్ళు ఎంత ప్రమాదంలో ఉన్నారో ఏంటో, నాది ఓ నెగిటివ్ బ్లడ్డే కదా, నేను డొనేట్ చేస్తాను అని గగన్ మనసులో అనుకొని వెంటనే ఆ నెంబర్కి ఫోన్ చేస్తాడు. నాది ఓ నెగిటివ్ బ్లడ్డే, మీరు ఓ నెగిటివ్ బ్లడ్ కావాలని మెసేజ్ చేశారు, నేను ఇస్తాను అని చెప్పి గగన్ అంటాడు. త్వరగా మీరు క్యూర్ హాస్పిటల్కి వచ్చేయండి అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇక గగన్ పరుగు పరుగున హాస్పిటల్కు వెళ్తాడు. ఇక మరోవైపు డాక్టర్లు శరత్ చంద్రకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక భూమి ఎస్పీ సూర్యతో మీరు మా మామయ్య డెడ్ బాడీ ఎక్కడ ఉంటే చూశారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కొండ మీద అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. మా మామయ్య మొహాన్ని మీరు చూసారా, మా మామయ్యనని కన్ఫర్మ్ చేసుకున్నారా అని భూమి ఎస్పీని అడుగుతూ ఉంటుంది. కొండ మీద నుంచి పడటం వల్ల మొహం అంతా కూడా నుజ్జు నుజ్జు అయిపోయింది, అందుకే అందుకే కృష్ణప్రసాద్ గారి మొహాన్ని మేము చూడలేకపోయాము అని చెప్పి ఎస్పీ చెప్తూ ఉంటాడు. మరి మా మామయ్య మొహం చూడకుండా అది మా మామయ్య డెడ్ బాడీ అని మీరు ఎలా గుర్తించారు అని చెప్పి భూమి అంటుంది. శరత్ చంద్ర గారు షూట్ చేశారని తెలిస్తే భూమి ఊరుకోదు. ఇప్పుడు భూమికి ఏం చెప్పి తప్పించుకోవాలి అని చెప్పి ఎస్పీ మనసులో అనుకుంటూ ఉంటాడు. మిమ్మల్ని ఎస్పీ గారు అడిగేది ఏం ఆలోచిస్తున్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అన్ని విషయాలు మీకు క్లియర్గా చెప్తాను భూమి గారు అని చెప్పి ఎస్పీ సూర్య అంటూ ఉంటాడు. ఇక మరోవైపు కృష్ణప్రసాద్కి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే గగన్ పరిగెత్తుకుంటూ హాస్పిటల్కు వెళ్ళి ఓ నెగిటివ్ బ్లడ్ కావాలన్నారు, ఇస్తానని ఫోన్ చేసింది నేనే అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. రండి, మీకోసమే వెయిట్ చేస్తున్నాము, ఇలా వచ్చి ఈ బెడ్ మీద పడుకోండి అని చెప్పి డాక్టర్ అంటారు. ఇక డాక్టర్ గగన్ చేతి నుంచి బ్లడ్ తీసి కృష్ణప్రసాద్కి డైరెక్ట్గా ఎక్కేలా పెట్టేస్తారు. ఇక గగన్ కృష్ణప్రసాద్కి తెలియకుండానే బ్లడ్ ఇస్తూ ఉంటాడు. ఇక బ్లడ్ ఇవ్వటం పూర్తవగానే ఈ జ్యూస్ తాగండి అని చెప్పి డాక్టర్ గగన్కి జ్యూస్ ఇస్తూ ఉంటారు. It's okay doctor, నేను బ్లడ్ ఇచ్చిన పేషెంట్ ఎవరో చూడొచ్చా అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఎస్ షూర్, రండి చూద్దురు అని చెప్పి డాక్టర్ కృష్ణప్రసాద్ దగ్గరకు గగన్ని తీసుకొని వెళ్తాడు. బెడ్ మీద ఉన్న కృష్ణప్రసాద్ని చూసి గగన్ ఒక్కసారి షాక్ అవుతాడు. డాక్టర్, నేను ఇప్పుడు బ్లడ్ ఇచ్చింది ఇతనికా? ఇతను బ్రతికే ఉన్నాడా అని గగన్ షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. అవును, ఇతను కొండ మీద గాయాలతో ఉన్నాడని అటుగా వెళ్తున్న వాళ్ళు చూసి తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు, నేను ట్రీట్మెంట్ చేస్తున్నాను అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.